అన్నమయ్య జిల్లాలో మద్యం ఏరులై పారుతోంది. మద్య సేవనానికి వేలాపాలా లేకుండా పోతుంది. ఎక్కడ పడితే అక్కడ, ఎప్పుడు పడితే అప్పుడు మద్యం యథేచ్ఛగా దొరుకుతుంది. నిబంధనలకు విరుద్ధంగా జిల్లా కేంద్రం రాయచోటిలో మద్యం విక్రయాలు, సేవన కేంద్రాలు విచ్చలవిడిగా కొనసాగుతున్నాయి. కళ్ళెదుటే ఇవన్నీ జరుగుతున్నా వీటిని నియంత్రించాల్సిన అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలో నిబంధనలకు విరుద్ధంగా మద్యం విక్రయాలు కొనసాగిస్తున్న దృశ్యాలు. రాయచోటి పట్టణంలో ఉదయం 6 గంటల నుంచే మద్యం యథేచ్ఛగా దొరుకుతుంది. ఇందుకు మద్యం దుకాణాలు, బార్లకే వెళ్లాల్సిన పని లేదు. ఎక్కడ ఏ దుకాణంలో చూసినా మద్యం కావాల్సిన మద్యం బ్రాండ్ల సీసాలు దొరుకుతాయి. అదేమంటే ఇక్కడ అంతే అంటారంట. మరి అధికారులేం చేస్తున్నట్లు? ఉదయం 10 గంటలకే తెరవాల్సిన మద్యం షాపులు ఇక్కడ 9 గంటల్లోపే తెరుస్తారు. ప్రభుత్వం నుంచి అనుమతులు లేకపోయినా సొంత పర్మిట్ రూములు ఏర్పాటు చేసుకుని మరీ యథేచ్ఛగా మద్యం తాపిస్తూ ఉంటారు. మరోవైపు బార్లను తలదన్నేలా హోటళ్లను విచ్చలవిడిగా మద్యం తాగేందుకు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నాయి. రాయచోటి పట్టణంలో విచ్చలవిడిగా మద్యం విక్రయాలు సాగుతున్నా వాటిని నియంత్రించాల్సిన అధికారులు మాత్రం నెల నెలా వారి నుంచి మామూళ్లు తీసుకుంటూ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనే విమర్శలు లేకపోలేదు. మదనపల్లి రోడ్డులో ఏకంగా జనాపానాల మధ్య పాఠశాలకు సమీపంలో మద్యం షాపులు ఏర్పాటు చేసి మద్యం విక్రయిస్తున్నారు. వీటిని తొలగించాలని పలుమార్లు స్థానికులు ఆందోళనలు చేపట్టినా ఫలితం లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈరోజు రాయచోటి పట్టణంలో చూసుకుంటే ఉదయం 6 గంటల నుంచి బ్రాందీ షాపులు ఓపెన్ చేసి ఒక బాటిల్ పైన ఎంఆర్పి ధర కంటే 30 రూపాయలు అదనంగా వసూలు చేస్తూ, అదేవిధంగా ఎక్కడా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా బ్రాందీ షాపులకు పర్మిట్ రూములు పర్మిషన్ లేకుండా, అనుమతులు లేకుండా కూడా ఈరోజు యథేచ్ఛగా ఈరోజు బార్లను తలపించే విధంగా బ్రాందీ షాపులు పక్కన ఉన్నటువంటి హోటల్లో, క్యాంటీన్లలో బార్లను తలపించే విధంగా ఇక్కడ మద్యం స్థాపిస్తున్నారు. అదేవిధంగా ఎన్నిసార్లు కూడా ప్రజా సంఘాలు, అదేవిధంగా జర్నలిస్టులు కానీ, ఇతర విద్యార్థి సంఘాలు కానీ, యువత ఇట్లాంటి అందరూ కూడా ఎన్నిసార్లు ఎక్సైజ్ అధికారుల దృష్టికి తీసుకుపోయినా సరే నిమ్మకి నీరెత్తినట్టు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మొత్తం రాయచోటి నియోజకవర్గ వ్యాప్తంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లో, పల్లెటూళ్ళల్లో, గ్రామాల్లో చూసుకుంటే మొత్తం ఒక బాటిల్ పైన 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు అధిక రేట్లకు వాళ్ళ యొక్క బెల్ట్ షాప్ యాజమానులకు, బెల్ట్ షాపులు ఎవరైతే నిర్వహిస్తారో వాళ్ళందరికీ కూడా ఒక బాటిల్ పైన 50 రూపాయలు అదనంగా వసూలు చేస్తూ యథేచ్ఛగా బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. ఎన్ని సమస్యలను దృష్టిలో పెట్టుకొని అదేవిధంగా మేము విద్యార్థి సంఘాలుగా, ప్రజా సంఘాలుగా, రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో అనేక సార్లు ఎక్సైజ్ అధికారులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ ప్రతినిధులు కానీ మేము వినతి పత్రాలు ఇవ్వడం, వాళ్ళ దృష్టికి తీసుకోవడం కూడా జరిగింది. అయ్యా, ఇక్కడ ఉన్నటువంటి బ్రాందీ షాపులు జన నివాసాల మధ్య ఉన్నాయి. అదేవిధంగా పిల్లలు చదువుకునేటువంటి హాస్టల్స్ దగ్గర ఉన్నాయి, అదేవిధంగా పాఠశాల దగ్గర ఉన్నాయి, ఈ విధంగా మహిళలు వాకింగ్ ప్రదేశంలో ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఊరు బయట కానీ లేకపోతే కనుక జన నివాసాలు, పాఠశాలలు, హాస్టల్స్ లేని చోట ఈ యొక్క బ్రాందీ షాపులకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఎన్నిసార్లు డిమాండ్ చేసి ఎన్నిసార్లు అధికారులు దృష్టి తీసుకుపోయినా సరే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఇదే విధంగా వ్యవహరిస్తే పర్మిట్లకు అనుమతులు లేకుండా నడిపించినా కూడా, అదేవిధంగా బెల్ట్ షాపులు నిర్వహించినా కూడా, అదేవిధంగా పాఠశాల హాస్టల్ ముందర మీరు బ్రాందీ షాపులు పెట్టినా కూడా భవిష్యత్తులో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎక్సైజ్ శాఖ అధికారులు ఇప్పుడైనా సరే మీ యొక్క ముద్దు నిద్ర మానుకొని ఈ బ్రాందీ షాపుల పైన, అదేవిధంగా హోటల్స్ పైన మీరు తనిఖీలు చేసి శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి అఖిల భారత విద్యా సమాఖ్య ఏఐసీఎఫ్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.